తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా పైన చాలా స్పష్టమైన ఆరోపణలు చేస్తాం జరిగింది ప్రధానమైన గౌరవం చేశారు ఏ ప్రభుత్వం చేయని విధంగా అన్ని ఛార్జీలు విపరీతంగా నిలిచారు సామాన్యులు వెళ్ళి భక్తుల దగ్గర దర్శనం చేసిన పరిస్థితి లేకుండా చేసింది ఆనాటి వైకాప ప్రభుత్వం పిందు అంతేకాదు ప్రజలందరూ సోషల్ మీడియాలో కానివ్వండి మీడియా మిత్రుల ముందర కానివ్వండి ఆనాడు చాలా స్పష్టంగా చెప్పారు అన్నదానంలో నాణ్యత లేదు తిరుమల లడ్డులో నాణ్యత లేదు లడ్డు సైజు కూడా పడిపోయింది అని చాలా స్పష్టంగా ప్రజలు భక్తులు ఆనాడు మాకు చెప్పడం జరిగింది నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు చంద్రగిరి నియోజకవర్గాడు కూడా ఎప్పుడు లేని విధంగా అవినీతి చేశారు దాంట్లో భాగంగా కల్తీ నెయ్యి వాడటం జరిగింది తెలుగుదేశం పార్టీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త ఇయోని నియమించి ఈయో గారికి అన్ని పవర్స్ ఇచ్చి మొత్తం ప్రక్షాళం చేయండి వ్యవస్థల్ని గతంలో జరిగిన పొరపాట్లు జరగకూడదు నెయ్యి టెస్ట్ చేయండి బియ్యం టెస్ట్ చేయండి కూరగాయలన్నీ టెస్ట్ చేయండి నాణ్యత మనం మెయింటైన్ చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు జారీ చేసి పంపిస్తాం జరిగింది దాంట్లో భాగంగా భా గారు నెయ్యిని ప్రత్యేకంగా ఎన్టీపీబి ల్యాబ్ ఈ ఈరోజు ఆధారాలు బయట పెట్టాం చాలా స్పష్టంగా మంది మోసం ఉందని అదే విధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని ఫిష్ ఆయిల్ ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్లో వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాటలు మాట చెప్తే ఆధారాలతో చెప్తారు అందుకే నేను చెప్పారు ఈరోజు ఆధారాలు మేము బయట పెట్టాం ఇదే చాలా బాధ గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం ఎన్నో ప్రభుత్వాలు మేము చూసాం కానీ గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వం ఈనాడు చూడలేదు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి నేనాడు మనం చూడలేం ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి చోటుకెళ్ళారు నాణ్యత లేకుండా చేశారు దేవుడిని భక్తులకి దూరంగా చేశారు ఒక మాట చెప్పాలంటే టీటీడీ కేవలం ఆనాటి ధనవంతులకి ఇంకో పక్కన వాళ్ళ మిత్రులకి ప్రేమ విలాసుల కోసమే మెయింటైన్ చేశారు తప్ప సామాన్యులకి దూరం చేశారు అందుకే సంస్కరణ తీసుకొచ్చాం పవిత్రమే కాపాడుతాం వాటి ఎలాంటి సందేహం లేదు సంస్కరణలు తీసుకొస్తాం మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ప్రజలందరూ తెలుసుకుంటూ నిజంగానే చాలా చాలా బాధ వస్తుంది నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు అక్కడ శాసనసభ్యులు మేమందరం షాపి కూడా గురయాం అదైందనేది రాత్రి మేము అందరం కూడా మారు మారు జరిగింది ఈరోజు ఆధారాలు బయటపడి పెడతాం కూడా జరిగింది మా అందరి పైన బాధ్యత ఉంది ఆ పవిత్రత కాపాడాలి ప్రక్షానం చేయాలి నాణ్యత మెయింటైన్ చేయాలి ఆల్రెడీ ప్రజలందరూ తెలుసు భక్తులందరూ తెలుసు కొత్త ఇయో గారు వచ్చిన తర్వాత నాణ్యత చాలా పెరిగింది మెరుగైన సదుపాయాలు భక్తులకు అందిస్తాను క్యూలో నిలబడితే వాళ్ళకి టైంకి మంచిగా పిల్లలుంటే పాలు ఇవన్నీ కూడా ఇండే ప్రభుత్వం అందిస్తుంది ముందు ముందు ఇంకా మంచి పనులు చేస్తానని ప్రజలందరూ తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులు గారు ప్రశ్న ఉంటే దాన్ని నేను సమాధానం చెప్పిన అంతేకాదు కొత్త గెస్ట్ హౌస్ కట్టినప్పుడు కూడా అనేక వైలేషన్స్ కూడా గత ప్రభుత్వాలు చేస్తాం జరిగింది వాళ్ళ మనుషులు కావాలని ని విడిస్తాం జరిగింది ఇట్లా అనేక విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంది ఇవన్నీ ప్రజల కోర్టులో మేము పెడతాం మేము వదిలిపెట్టాం అంటే వైవై సుబ్బారెడ్డి తిరుమలకి వచ్చి ప్రమాదం అవుతే ముందు పదివేలు పెంచడం ఫీ అవుతే ముందు పదిహేను వేలు పెంచడం అన్నారు అంటే ఎంత అహంకారంగా వివరించారండి అంటే సామాన్యులు దేవుడి దగ్గరికి వెళ్ళకూడదా దర్శనం చేసుకోకూడదా అంటే అడ్డగోలుగా అన్ని పెంచేస్తే ఇంకా రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఎందుకు భయపడాలండి చాలా క్లారిటీగా ఉంది వైవి సుబ్బారెడ్డి గారు కూడా నేను సూటిగా ప్రశ్నిస్తాను గతంలో మీరు ఇలానే పింక్ డైమండ్ రాజకీయాలు చేశారు ఆనాడు ప్రత్యేకంగా నా పైన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేశారు దేవుడు పింక్ డైమండ్ మేము ఏదో దొంగలు ఇచ్చామని ఏమైంది స్వామి అది ఐదు సంవత్సరాలు మీరు ఏం పీకేర్ అని అడుగుతున్నా అంటే రాజకీయం చేస్తాం తప్ప పవిత్రత కాపాడుతా మీకు తెలీదా అని సూటిగా వైవి సుబ్బారెడ్డిని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను మీరు ఆధారాలు చూపిస్తుంటే భూముల కరుణాకర్ మాత్రం చంద్రబాబు గారి మీద నమర్శ దేవుడి పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజల పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజలు ఇచ్చిన తీర్పు పైన కూడా వాళ్ళకి నమ్మకం లేదు ఇంకేం చెప్పారు సూట్ గా ప్రశ్నిస్తున్నాను గుండె పని చేపెట్టు ఎంత అన్యాయం చెప్పారు ఏంటండి కోఆపరేటివ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ప్యూర్ కౌ గీతో నెయ్యి తయారు చేస్తాం పాలతో నెయ్యి తయారు చేస్తారు అలాంటి అలాంటి కంపెనీ కాదని కావాలని వేరే తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ లావాదేవీలకి టెండర్లు అప్పు ఇప్పుడేమి అన్ని వాస్తవాలు బయటపడుతున్నాయి మేము వదిలిపెట్టం గత ఐదేళ్లలో శ్రీవారి బోనాల ఆభరణాలు కూడా మాపణలు అజ్ఞాత భక్తి ఇచ్చిన బోనార కిరీటానికి సంబంధించి రిసిప్ట్ కూడా ఇవ్వలేదు తొమ్మిది నెలల తర్వాత రిసిప్ట్ ఇచ్చారని చెప్పి కూడా ఆరోపణలు కనిపించారు అన్ని ప్రక్షాళన చేస్తాను నేను మొదటిసారి వింటున్నాను నేను మొత్తం వివరాలు కనుక్కున్న తర్వాత డిఫెన్స్ ఓకే